లుక్ ఉంటుంది. ఫ్లోరల్ దుపట్టా విత్ సీక్వెన్స్. కాంట్రాస్ట్ వచ్చింది మనకి ఇక్కడ. 1399 ఉంది, ఓన్లీ 1000. 1799 ఉంది, మనకు 1450 పడుతుంది. ఇప్పుడు ఫ్రాక్ మోడల్స్.
హలో అండి, welcome to my channel. ఈ రోజు అయితే మనం Boduppalలో ఉన్న Pink & Purple షాప్లో అయితే ఉన్నామండి. వీళ్ళ దగ్గర మనకి చాలా మంచి ashadamoffers అయితే సేల్లో ఉన్నాయన్నమాట. మనకి 1000కి 5 tops, 1000కి 3 tops, 1000కి 4 tops, మంచి రీజనబుల్ ప్రైజెస్లో సెట్స్ అయితే ఉన్నాయి. వీళ్ళ స్టోర్కి సంబంధించిన ఫుల్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇందులో ఏ డ్రెస్ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. స్టోర్కి దగ్గరలో ఉంటే డైరెక్ట్ స్టోర్కి వెళ్తే చాలా కలెక్షన్ అయితే చూడొచ్చు అనమాట. ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా షాప్కి అయితే వెళ్ళండి, చాలా మంచి కలెక్షన్ ఉంది.
హాయ్ హలో, నా పేరు స్వప్న. మాది షాప్ పేరు వచ్చేసి Pink and Purple, Buddha Nagar 40 feet road దగ్గర ఉంది. ఇప్పుడు ఆషాఢం స్టార్ట్ అయింది కదా, మన దగ్గర ఫుల్ ఆఫర్స్ ఉన్నాయి, చూసేసేద్దాం రండి. మన దగ్గర ఫస్ట్ ఆఫర్ వచ్చేసి 1000కి 5 కట్స్ ఉంటాయి. ఆలియా కట్ మోడల్ ఉంటుంది ఇందులో, నైరా కట్, ప్లెయిన్ వచ్చేసి యోక్ పార్ట్ దగ్గర థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇందులో మీరు ఏవైనా 5 పిక్ చేసుకోవచ్చు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, చూపిస్తాం. ఆఫర్ వచ్చేసి మన దగ్గర 1000కి 4. ఇందులో మనకి ఓన్లీ కట్ వస్తుంది, కట్ ప్యాటర్న్, స్ట్రైట్ కట్ వస్తుంది. ఎల్బో దగ్గర ఇక్కడ బటన్ ప్యాటర్న్ వస్తుంది. Only cuts. ఇందులో కలర్ ఆప్షన్ ఉంటుంది. మొత్తం బటన్స్ వస్తుంది ఫ్రంట్.
సైజెస్ కూడా ఉంటాయా?
ఎస్ నుంచి XXL వరకు అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇందులో మనకి ఇంకోటి ఆప్షన్ షార్ట్ tops కూడా ఉన్నాయి ఇందులో, జీన్స్ పైకి, ప్లాజో పైకి. Pure cotton, rough and tough use.
ఇందులో కూడా సైజెస్ ఉన్నాయా?
సైజెస్ ఉన్నాయి, S to XXL. ఇందులోనే కాలర్, బటన్ ప్యాటర్న్.
Rayon, cotton, different different fabrics ఉంటాయి. నెక్స్ట్ ఆఫర్ వచ్చేసి ఇప్పుడు 1000కి 3. ఇందులో మనకి cuts, frocks, Alia cut, Naira cut, full party wear looking వస్తుంది మన దగ్గర. యోక్ పార్ట్ దగ్గరకు వచ్చేవరకు మొత్తం జరీ ఫుల్ సీక్వెన్స్ వచ్చింది. ఇందులో మనకి కలర్స్ పింక్, రాణి పింక్, బేబీ పింక్.
3 colours,
ఇందులో మనకి నైరా కట్ ఉంది. ఫ్రాక్ మోడల్ వచ్చి కట్స్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర మంచి థ్రెడ్ వర్క్ వస్తుంది, జరీ థ్రెడ్ వర్క్. ఇందులో కాటన్లో కూడా ఉన్నాయి మన దగ్గర. ఎస్ నుంచి XXXL వరకు ఉన్నాయి ఇందులో మనకి.
XXXL వరకు.
విత్ పాకెట్ కూడా వస్తాయి, కాలర్స్ ఉంటాయి. మస్లిన్ క్లాత్ పార్టీ లుక్ వస్తుంది. ఫ్రాక్ మోడల్, యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి థ్రెడ్ వర్క్, అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది. ఫుల్ వెరైటీస్ ఉన్నాయి. ఇందులో మేము చూపించే దాంట్లో ఏవైనా 3 పిక్ చేసుకోవచ్చు. పర్టికులర్గా కట్స్, frocks అట్లా ఏం లేదు, ఎనీథింగ్. ఇప్పుడు మన దగ్గర సెట్స్ స్టార్టింగ్ 600 నుంచి ఉన్నాయి with dupatta, 3 piece set.
3 pieces
S నుంచి 4XL వరకు అవైలబుల్ ఉన్నాయి.
4XL వరకు same price.
Same price. Top, bottom, chunni 600 only.
దీంట్లో కలర్స్ ఉన్నాయా?
కలర్ ఆప్షన్ ఉంటుంది, సైజ్ ఆప్షన్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వెరైటీస్ ఉన్నాయి.
సేమ్ ఇవన్నీ same price.
Same price. Colour option చూపిస్తాను, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇందులో బటన్ ప్యాటర్న్ వస్తుంది, ఇట్లా థ్రెడ్ ప్యాటర్న్ వస్తుంది. చున్నీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్ అవుతాయి మనకి. ఇందులో ఇట్లా కాటన్ లెనిన్ లాగా వస్తుంది, కొన్ని షిఫాన్ చున్నీస్ లాగా వస్తుంది. M to 4XL వరకు అవైలబుల్. ఇప్పుడు ఇందాక 600లో చూపించాను కదా, ఇప్పుడు మనం 650లో చూద్దాం. జస్ట్ 50 ఎక్స్ట్రా, చున్నీ హెవీగా వస్తుంది మనకి. క్లాత్ కూడా సూపర్బ్ ఉంటుంది, రియాన్ క్లాత్. యోక్ పార్ట్ దగ్గర మనకి ఇట్లా ప్యాచ్ వర్క్ లాగా వస్తుంది. Bottom sequence dupatta, double shaded.
చాలా నీట్గా ఉంటుంది office wear.
Just 650.
Just 650 only. ఇందులో మనకి ఇదొక కలర్ ఆప్షన్, ఇందులో 2 ఉన్నాయి. ఇదొక కలర్ ఆప్షన్ అండ్ డిజైన్ కూడా డిఫరెంట్. ఇందులోకి వచ్చే వరకు లెనిన్ దుపట్టా వస్తుంది. అది సీక్వెన్స్ వచ్చింది, ఇందులో మనకి లెనిన్ దుపట్టా వస్తుంది. ఆఫీస్ వేర్ చాలా నీట్గా ఉంటుంది. 650 ఓన్లీ. ఇప్పుడు మనం సెట్స్లోనే మస్లిన్ మెటీరియల్లో చూద్దాం. ఇప్పుడు ఫుల్లీ ట్రెండ్, మొత్తం ఫ్లోరల్ టైప్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర వచ్చే వరకు మిర్రర్ వర్క్, బాటమ్, చున్నీ డబల్ షేడెడ్ వస్తుంది. ఇది 1099 ఉంది, మనకి 850 పడుతుంది. Muslin cloth, rough and tough use varieties. ఇందులో మనకి M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. మిర్రర్ వర్క్ వస్తుంది, జరీ వర్క్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి ఇందులో మనకి. ఇది ఒక ప్యాటర్న్, కుందన్ వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్. మనం పార్టీ వేర్ సెట్స్ చూద్దాం with different different dupatta patterns. Muslin fabric మనకి విత్ లైనింగ్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర థ్రెడ్ వర్క్ విత్ జరీ, చున్నీ వచ్చేసరికి multi
Hands 3/4.
3/4 hands, M నుంచి XXL వరకు అవైలబుల్ ఉంది. ఇది కూడా bottom and top with lining, yoke part దగ్గరకు వచ్చే వరకు ఫుల్ ఎంబ్రాయిడరీ, చున్నీ వచ్చేసి డబుల్ షేడ్. ఇది మనకి MRP 1399 ఉంది, జస్ట్ ఓన్లీ ఫర్ 1000. ఇది pure muslin fabric, bottom, dupatta వచ్చేసి మనకి ఫ్లోరల్ వస్తుంది. ఫుల్ నీట్ లుక్ ఉంటుంది. ఫ్లోరల్ దుపట్టా, చున్నీతోనే డ్రెస్సెస్ అన్ని. ఓపెన్ చేయమంటారు.
ఇది only M size catalogue piece, just only M size. Colour option ఉంది మనకి. యోక్ పార్ట్ దగ్గర మనకి మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది. బాటమ్, దుపట్టా డబల్ షేడెడ్ వచ్చింది విత్ సీక్వెన్స్. 16 ఉంది, 1280 ఓన్లీ. మొత్తం 6 పీసెస్ క్యాట్లాగ్ ఇది. హ్యాండ్స్ దగ్గర మనకి కట్ వర్క్ వచ్చింది. బాటమ్ ఇది కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్, జర్దోజీ వర్క్ వచ్చింది మొత్తం. బాటమ్, చున్నీ కాంట్రాస్ట్ వచ్చింది మనకి ఇక్కడ. ఇది మనం చందేరి ఫ్యాబ్రిక్ ఇది. బాటమ్ కూడా మనకి విత్ లైనింగ్ వచ్చింది. బాంధనీ దుపట్టా 1399 ఉంది, ఓన్లీ 1000. ఇది కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్, యోక్ పార్ట్ దగ్గర మనకి మొత్తం జర్దోసి వచ్చింది. చున్నీ వచ్చేసి ఫ్లోరల్ విత్ జరీ బూటాతోనే వచ్చింది. 1799 ఉంది, మనకు 1450 పడుతుంది. మొత్తం సెల్ఫ్ బూటీ వచ్చింది. యోక్ పార్ట్ దగ్గర థ్రెడ్ వర్క్ వచ్చింది అండ్ బార్డర్ కూడా వచ్చింది చూడండి హెవీగా. బాటమ్ దగ్గర కూడా చూడండి బాగా వచ్చింది design with lining. Different fabric ఇది. బాటమ్, చున్నీ. ఇప్పుడు ఫ్రాక్ మోడల్స్ చూద్దాం. కాటన్ ఫుల్ గేరాతో వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర మనకి మిర్రర్ వర్క్ వచ్చింది, నీట్ ఫినిషింగ్. ఇందులో మనకి మెరూన్ ఆప్షన్ ఫుల్ ట్రెండీ ఉంది ఇప్పుడు. ఇందులో వైన్ కూడా ఉంది.
సైజెస్ ఉన్నాయి ఇందులో?
M to XXL.
Price?
999 ఉంది, 750 ఓన్లీ. ఇప్పుడు మనం మస్లిన్లో చూద్దాం. ఫ్రాక్ మోడల్, యోక్ పార్ట్ దగ్గర మనకు థ్రెడ్ వర్క్ వచ్చింది. Colour option M to XXL వరకు ఉన్నాయి. Office wear, rough and tough use.
Price?
999 ఉంది, 750 ఓన్లీ. ఇది చందేరి ఫ్రాక్, టెంపుల్స్కి అట్లా వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంది చూడండి. 1099 ఉంది, 850. మనకి ఇదే ఫ్యాబ్రిక్లో విత్ బెల్ట్ ఆప్షన్ ఉంది. ఫ్రాక్ వచ్చి విత్ బెల్ట్ వస్తుంది. ఫ్రాక్స్లోనే మన దగ్గర వెస్టర్న్ ప్యాటర్న్ కూడా ఉంది, ఒకటి చూపిస్తుంది. ఎలాస్టిక్ 699 ఉంది, 550 ఓన్లీ. ఇందులో మనకి స్లీవ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, బెల్ స్లీవ్స్, పఫ్ హ్యాండ్స్. కింద కూడా మనకి గేరా వస్తుంది ఫుల్. ఇప్పుడు నేను జస్ట్ శాంపుల్ గానే చూపించాను. మీరు షాప్ దగ్గర విజిట్ అవ్వండి, ఫుల్ కలెక్షన్ ఉంటుంది మా దగ్గర. Thank you.